గురజాల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ సీనియర్ నాయకులు చల్లగొల్ల బాబురావు గారు, వర్ల రత్నం గారు మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల pownkalyan గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడుతూ ఇచ్చిన హామీలను సూపర్ సిక్స్ పథకాల రూపంలో అమలు చేస్తూ రాష్ట్రం ముందడుగు వేస్తూ ఉంటే వైసీపీ పార్టీకి చెందిన వారు చూసి ఓర్వలేని మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై నిందలు వేయడం సరికాదని అన్నారు. అలాగే గురజాల నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలోనే మొదటి రెండు స్థానాల్లో నిలిచిన గురజాల నియోజకవర్గం ఎన్నో నిధులు తీసుకువచ్చి నియోజకవర్గం అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేని మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి చికెన్ చికెన్ అంటూ నియోజకవర్గ ప్రజల మనసులను చెడగొడుతూ ఏదో జరిగింది, ఏదో జరగబోతోంది అంటూ నిందలు వేయటం తగదని హెచ్చరించారు. గురజాల నియోజకవర్గంలో ఏ సమస్యలు లేకుండా ప్రజలు సంతోషంగా ఉంటే కాసు మహేష్ రెడ్డి గొడవలు సృష్టించడానికి ప్రయత్నించడం అలవాటుగా మారిందని, ఇప్పటికైనా మా శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి మీద నిందలు మానుకోకపోతే నియోజకవర్గ ప్రజలే తగిన బుద్ధి చెబుతారని అన్నారు.
నమస్కారం అండి. కాసు మహేష్ రెడ్డి గారు గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారి గురించి, ఆయన గురించి చెడుగా ప్రచారం చేయడం కోసం ఏ అవకాశం లేకపోయేసరికి చికెను అనే ఒక చిన్నది ఎక్కడో అసలు ఆ సంబంధం లేనిది పట్టుకొచ్చి, ఈ నియోజకవర్గం కాదు అది, అతను పక్క నియోజకవర్గం నుంచి తీసుకొచ్చిన చినగార్లపాడు అతను వెంకటరెడ్డి అనే అతను ఫస్ట్ అసలు ఆ జానీ బాషాని ఎటువంటి వ్యాపారం చేయనీయకుండా అతను ఫస్ట్ స్టార్ట్ చేసింది. ఈరోజు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అతను బతికేదో అతను బతుకుతుంటే వాళ్ళిద్దరి సంగతి తీసుకొచ్చి మా యరపతినేని శ్రీనివాసరావు గారి మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తాడు. నీకు వేరే పని బాట ఏమీ లేకపోతే నువ్వు ఎప్పుడు ఆడే బెంగళూరులో ఆడే ఆ కోళ్ళ పందాలు, లేకపోతే నువ్వు ఆ రేసు గుర్రాల గురించి మాట్లాడుకో, లేదు ఆ పొందుగల కాడి నుంచి స్టార్ట్ చేస్తావు చూడు నువ్వు ఎప్పుడు ఆ వ్యాపారం చేసుకో. ఆ వ్యాపారం చేసుకున్న వాళ్ళకి తుమ్మల చెరువు ఎంపీటీసీ ఇప్పించావు. అవన్నీ ఇంక మేము మా ఒకటే మా యరపతినేని గారు మాకు నేర్పిన సాంప్రదాయం ఏంటంటే మనకి పార్టీకి ఏం చేసుకోవాలా, మనం ఎట్ట కష్టపడాలో చెప్పాడు తప్పితే పక్క మనిషి గురించి ఎప్పుడూ ఆలోచించాలి ఆయన. నువ్వు ఏ పని లేకుండా ఏదో ఒకటి మాట్లాడాలి, మా ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తుంటే దాని మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తున్నావు. అసలు ఫస్ట్ నువ్వు కరోనా టైంలో ఏం చేసావు తెలుసా? ఆ బ్లీచింగ్ వ్యాపారం అని సుబ్బారావు గారి చేత మొత్తం వ్యాపారం బినామీకి పెట్టుకొని వంద కోట్ల అవినీతికి పాల్పడ్డాడు. ఆయన రెండు నిమిషాలు పడ్డది. దాని గురించి తీస్తే సిబిసిఐడి వాళ్ళు కూడా చాలు, మీలాగా గాలికి వచ్చిన పార్టీ కాదు అవి. అందుకే ప్రజలు మమ్మల్ని ఇంతలా ఆదరించేది. సూపర్ సిక్స్ పెట్టాడు మా బాబు గారు, సూపర్ సిక్స్ సూపర్ హిట్. దాని గురించి చర్చిద్దామా?
దానికి నీకు అసలు ఏం పని లేదు. నీకు ఒకటే పని, కోళ్ళ పందాలు, కోళ్ళు. ఎవరో చిన్న చితగా బతికే వాళ్ళ మీద దాంతో ఎందుకు నీకు? నీ పార్టీ వాళ్ళ చేత ఒక్కరి చేత చెప్పించు నాకు ఈ సహాయం చేసిందని. గత ఐదేళ్లలో నీ పార్టీ వాళ్ళు నిన్ను నమ్ముకొని నీ అంట తిరిగిన వాళ్ళు ఒక్కడున్నాడా ఊళ్ళో? ఎవడు లేడు. ఎందుకు? వాళ్ళందరూ నీ అవినీతికి బలైన వాళ్ళు. వాళ్ళు ఈరోజు దేశాలు బట్టి వెళ్ళిపోయారు. మేము మా నాయకుడిని నమ్ముకుని ఉన్నాం కాబట్టి ఈరోజు మేము ప్రశాంతంగా బతుకుతున్నాం. నువ్వేదన్నా ఉంటే రాజకీయం గురించి మాట్లాడు, అంతేగాని మా ఎమ్మెల్యే గారు యరపతినేని శ్రీనివాసరావు గారి గురించి ఎక్కడ ఏం మాట్లాడినా బురద జల్లే ప్రయత్నాలు చేయమాకు. నువ్వు రాజకీయం చేయి, రాజకీయం చేత అయితే. రాజకీయం చేత కాదు. నీ స్థాయి ఏంది? ఎమ్మెల్యే గెలిపించారు, దేశంపై కోళ్ళ కోళ్ళ పందాల కాడ కూర్చున్నావు అంటే నువ్వు కిందకి వెళ్ళిపోయావు, నీతో పాటు ఆయన కిందకి లాగాలని చూస్తున్నావు. ఏంది? నువ్వెంత జారినా కూడా రాజు రాజే, బంటు బంటే.